Andhra Ooty News స్వాగతం.
అప్పారావు, బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ. మరి సార్వత్రిక ఎన్నికల్లో పాడేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి మిత్రులారా, ఆదివాసీ గిరిజన బిడ్డలారా, మరి బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేస్తే ఎందుకు వేయాలనేది మీకు అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. మరి ఈరోజు అగ్రవర్ణ పార్టీలు, బూర్జా పార్టీలు మన ఆదివాసుల హక్కులను కాలరాస్తుంది. మరి పీసా చట్టాన్ని రద్దు చేసింది, చదువు హక్కులు రద్దు చేసింది, అలాగే ఫారెస్ట్ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, అలాగే జీవో నెంబర్ త్రీని రద్దు చేసింది. మరి ఇవన్నీ కూడా తిరిగి మనం పునరుద్ధరించాలనుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఖచ్చితంగా గతంలో మరి జీవో నెంబర్ త్రీని తొంభై ఎనిమిదిలో లక్కి రాజారావు గారు కోర్టుకెళ్ళి తీసుకొచ్చి ఈరోజు మన వాళ్ళు చాలా ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతంలో విద్యావంతులు చేసింది. అలాగే అదే జీవో నెంబర్గా లేకపోవడంతో మరి చాలా మంది ఉద్యోగాలు కోల్పోయి నిరుద్యోగులుగా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరించాలనుకుంటే ఖచ్చితంగా ఏనుగు గుర్తుకు ఓటేసి మరి నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే మరి ఆదివాసీ హక్కులను కాపాడతానని మీకు అందరూ కూడా సభాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నాను.